కంవేష్నస్తాద్రత్తవంద్రజ్ఞే కంవాద్యతో సూర్య సంగక్రమ మహాస్తం బ్రహ్మగోద్భువస్వర వినదింకోర్గవచాయ నారందనందరం అనస్వార పరదనః 7 <sumye> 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 I got it.

శ్రీ శ్రీ శ్వతార్థమూల గణపతి దేవాలయం కాజీపేట అన్నకోట జిల్లా ఈరోజు గణపతి దీక్ష స్వాములు పదహారు రోజులు తీసుకోవడం జరిగినది ఈరోజు నుండి ఈ దేవాలయంలో నిత్యము ఓం గంగ గణపతయ నమ అనే జపంతో ఇక్కడ దీక్షాస్వాములు ప్రేక్షణ చేసుకుంటూ వారు వారి కోరికలు నెరవేర్చుకుంటారు జై గణేష జై గణేష జై గణేష జై గణేష జై గణేష నేను ఇప్పటికీ పదిసార్లు దీక్ష తీసుకున్నాను స్వామి ఇది పదహారు రోజుల దీక్ష ఈరోజు తీసుకున్నాను ఇది నాది టెన్ ఇయర్స్ అయిపోయింది ఈరోజు నుంచి పదహారు రోజుల దీక్ష స్టార్ట్ అయింది నెక్స్ట్ పదకొండు రోజులది మళ్ళీ తొమ్మిది రోజులది ఇంకా ఎవరైనా స్వామిలు ఉంటే దయచేసి త్వరగా పేరు నమోదు చేసుకోగలుగుతారని మనవి ఇట్లు శ్వేతారక టెంపుల్ గణపతి జయ గణేష నేను హైదరాబాద్ నుంచి వచ్చాను స్వామి నేను ఇప్పటికి నాలుగోసారి మాల వేసుకున్నాను ఈరోజు పదహారు రోజుల గణపతి మాల వేసుకున్నాను నేను నాలుగోసారి వేసుకున్నాను నాకంతా మంచిగా ఉంది శ్వేతారక గణపతి నేను యూట్యూబ్ ద్వారా చూసి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి ఫస్ట్ టైం మాలేశ్వరికి నేను అనుసంధిస్తున్నాను జై గణేష్ ఓం అమ్మ గణపతి అన్నా నేను ఈ గణపతి దీక్ష తీసుకోవడం ఇదే మొదటిసారి ఇక్కడ కాజిపేటలో గణపతి ఆలయం ఉన్నది శ్వేతారక మూల గణపతి ఆలయం ఉన్నది అని తెలిసి ఇక్కడికి వచ్చాను రెండు రోజుల ముందుగా ఇక్కడ దీక్ష నియమాలు అవన్నీ తెలుసుకున్నాను నాకు నచ్చి ఈ సంవత్సరం Jangan lupa like, share, I'm ah, i wow. feel wow. wow.